మహాత్మా గాంధీ కంటే ఈ ప్రముఖుల ఫోటోలు భారతీయ నోట్లపై ఉండేది. మనకు ప్రతి దేశం కరెన్సీ నోటు మీద జాతిపిత, దేశం కోసం పోరాడిన ప్రముఖుల చిత్రాలు ఉంటాయి. మన కరెన్సీ నోటు మీద ఎవరి చిత్రం ఉంటుంది అనగానే అందరికీ తక్కువ గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ. అయితే ఈ గాంధీ బొమ్మ లేని కరెన్సీ నోట్లు భారతదేశంలో చలామణి అయ్యాయి. మన దేశ కరెన్సీ నోటు మీద ఎవరి చిత్రం ఉంటుంది అనగానే అందరికీ టక్కున మహాత్మా గాంధీ గుర్తొస్తారు. అయితే గాంధీ బొమ్మ లేని కొన్ని కరెన్సీ నోట్లు భారతదేశంలో చలామణి అయ్యాయి. కొందరు నమ్మలేకపోవచ్చు, అంతలా ఈ నోట్లు అందరి జీవితంలో భాగమయ్యాయి. వాస్తవానికి భారతదేశ కరెన్సీ నోటు మీద మహాత్మా గాంధీ చిత్రపటం దాదాపు ఐదు దశాబ్దాల కిందటి నుండే ముద్రించారు. మరి అంతకుముందు ఎవరి చిత్రాలు ముద్రించేవారు అనే డౌట్ వస్తుందా? ఇప్పుడు తెలుసుకుందాం. భారతదేశంలో మొదటి రూపాయి నోటును పంతొమ్మిది వందల పదిహేనులో నవంబర్న ముప్పైన ముద్రించారు. దీనిపై కింగ్ జార్జ్ చిత్రం ఉంటుంది. భారత బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు మొదటి రూపాయి నోటు విడుదలైంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కింగ్ జార్జ్ చిత్రంలో ఉన్న కరెన్సీ నోట్లను రద్దు చేశారు. వీటి స్థానంలో అశోక స్తంభాన్ని ఉన్న నోటును విడుదల చేశారు. పంతొమ్మిది వందల పదిహేడు, పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో హైదరాబాద్, నిజాం వంటి రాచరిక రాష్ట్రాల్లో సొంత కరెన్సీని ముద్రించడానికి, జారీ చేయడానికి అనుమతి పొందాయి. కచ్, మోర్వి రాష్ట్రాలు కూడా దాదాపు తన సొంత కరెన్సీ జారీ చేశాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్థాపించారు. దీనికి ముందు స్వాతంత్రం వచ్చే వరకు కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలో అన్ని డినామినేషన్లను బ్రిటన్ రాజు జార్జి చిత్రం ముద్రించేది. గోవాలో యూరోపియన్ దేశాలలో రెండు వేల రెండు జనవరి ఒకటిన యూరో కరెన్సీ ప్రవేశపెట్టారు. పోర్చుగీస్ కూడా ఇదే కరెన్సీ అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల పదకొండులో మే ఇరవై రెండున అప్పటి వరకు పోర్చుగీస్ ఎస్కోడో వారి కరెన్సీ ఉండేది. దీన్ని పోర్చుగల్ రాజు జూన్ పదకొండున ప్రవేశపెట్టారు. భారతదేశం పశ్చిమ దేశంలో గోవా పదహైదు వందల పది నుంచి పద పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు పోర్చుగీస్ కాలనీ ఉంది. అందుకే గోవాలో ఇదే కరెన్సీ చలామణి అయ్యేది. ఈ ఎస్కోడో కరెన్సీ కింగ్ జాన్ ఫోటో ఉండేది. పుదుచ్చేరిలో పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు ఫ్రెంచ్ కాలనీ ఉండేది. దాని కరెన్సీ నోట్లపై ఫ్రాన్స్ రాజు చిత్రం ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు పదహారున పుదుచ్చేరి విముక్తి పొందింది. పంతొమ్మిది వందల అరవై రెండు ఆగస్టు పదహారున పుదుచ్చేరి విముక్తి పొందింది. పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత అక్కడ భారతీయ నోట్లు చలామణి కావడంతో పంతొమ్మిది వందల అరవై నాలుగు తర్వాత అక్కడ భారతీయ నోట్లు చలామణి కావడం ప్రారంభించాయి. పుదుచ్చేరిలో ఫ్రెంచ్ ప్రభుత్వం జారీ చేసిన కరెన్సీ రూపే అని పిలిచేవారు. అన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి వరకు ముద్రించిన అన్ని బ్యాంకు నోట్ల స్థానంలో మహాత్మా గాంధీ ఫోటోతో నోట్లు విడుదలయ్యాయి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి వరకు ముద్రించిన బ్యా అన్ని బ్యాంకు నోట్ల స్థానంలో మహాత్మా గాంధీ ఫోటోతో నోట్లు విడుదలయ్యాయి. భారతీయ కరెన్సీ నోట్లపై కనిపించే గాంధీ చిత్రం పెయింటింగ్ వేసింది కాదు. ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్ నివేదిక ప్రకారం పంతొమ్మిది వందల నలభై ఆరులో గాంధీ ఫోటోలోని భాగాన్ని కరెన్సీ నోట్లపై ముద్రించారు. అప్పుడు తీసిన ఫోటోలో బ్రిటిష్ రాజకీయవేత్త లార్డ్ ఫ్రెడరిక్ విలియం పెథిక్ లారెన్స్తో గాంధీ నిలబడి ఉంటారు. గాంధీ చిరునవ్వుతో ఉన్న ఫోటో మంచి ఎక్స్ప్రెషన్గా భావించి ఎంపిక చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని కరెన్సీ నోట్ల మీద గాంధీ చిత్రాన్ని విడుదలయ్యాయి.